ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభే సీదసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాచేభిర్వాచనీవతి ధీనామవిత్రేవతోః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. ప్రతి ఒక్కరికి కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలుగుతూ ఆయురారోగ్య మనోవాంఛలు కలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ నవంబర్ నెలలో తులాలగ్నం నందు శుక్రులో రవి, అదేవిధంగా చంద్రుడు, బుధుడు ప్రవేశించడం, దానివల్ల కలిగేటువంటి మార్పులు అంటే నవంబర్ పదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి రాజభోగం అనేటువంటిది ఏర్పడుతోంది. ఏ రాశి వారికి ఈ రాజభోగాలు ఏర్పడుతున్నాయి? కొంతమంది ఆర్థికంగా అప్పులు తీర్చి ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పుకుంటున్నారు. అందులోనూ శుక్రుల్లో చంద్రుడు ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి అవకాశం కలిగేటువంటి గోచార జరుగుతుంది. ఇవన్నీ కూడాను నవంబర్ నెలలో శుక్రుడితో రవి, చంద్రుడు, బుధుడు ఏ ఏ రోజులు కలయిక జరుగుతోంది, దానివల్ల జరిగేటువంటి ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఈ సమయంలో మనకి ఏదన్నా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుందా, దాన్ని ఏ విధంగా సద్వినియోగపరచుకోవాలి, ఏదన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా, ఆ అవకాశం ఉంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటే శృతిలో ఎలా తప్పించుకోవాలి, ఏ దేవతామూర్తిని మనం ఈ ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఆచరిస్తే మనకి ఏ విధమైనటువంటి లాభయుక్తం జరుగుతాయి, మనం ఒక స్థాయి అనేటువంటి ఎప్పుడు మారుతుంది అనేటువంటి ఈ ద్వాదశ రాశి ఫలితాల్లో తులారాశి యుక్తంలోకి శుక్రుడు, అందరి రవి, చంద్రుడు, బుధుడు ఏ ఏ రోజు మారుతున్నారు, ఈ మార్పుల వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీని పరిష్కారాలు ఏమిటి, తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలు ఏమన్నా మనకి అందిపుచ్చుకుంటామా, భార్యాభర్తల మధ్య కీచులాటలు పెరుగుతాయా అనేటువంటి విషయాలు కూలంకషంగా పరిశీలన చేద్దాం. ఈ పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదో తారీఖు వరకు కూడా శుక్రుడు రాక్షసుల అధిపతి గురువుడు కాబట్టి అందులోనూ శుక్రాచార్యుని యొక్క అనుగ్రహం ఉంటే అనుకున్నటువంటి పనులు ఉన్నతమైన స్థాయిలో పూర్తయ్యి మన పేరు ప్రఖ్యాతులు ఎదగడానికి ఒక అద్భుతమైన అవకాశం కలుగుతుంది. ఈ ద్వాదశ రాశుల్లో వారికి కూడా ఐదు రాసుల వారికి అద్భుతంగా ఈ ఇరవై ఐదు వరకు ఒక గోల్డెన్ పీరియడ్గా చెప్పచ్చు. ఏ రాశి వారికి ఈ గోల్డెన్ అవకాశాలు ఏర్పడుతున్నాయి, ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేసుకుందాం. అంతేకాకుండా వచ్చేటువంటి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏ మూలమంత్రాన్ని మనం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మీకు అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి చెప్పడం జరుగుతుంది. కర్కాటక రాశి వారికి నవంబర్ నెల పదవ తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా సొంత ఇంటిలోకి తులారాశి యుక్తంలోకి శుక్రుడు ప్రవేశించడం, దీనివల్ల పదిహేడో తారీఖు నుంచి ఆ శుక్రుల్లో చంద్రుడు, ఇరవై ఒకటో తారీఖు నుంచి శుక్రుల్లో బుధుడు ప్రవేశించడం, పదో తారీఖు నుంచి శుక్రుల్లో రవి ప్రవేశించడం వల్ల ఏ విధమైన మార్పులు జరుగుతున్నాయి అనేటువంటి విషయం మనం కూలంకషంగా పరిశీలన చేద్దాం. పదో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు కూడా శుక్రుల్లో రవి ప్రవేశించడం వల్ల మీరు అనుకున్న ప్రమోషన్ రావడం, జనాల్లో ఆదరణ పెరగడం, మీకంటూ ఒక పెద్దపీట వేయడం, ఈ పని కేవలం నీ వల్లే అవుతుంది, నువ్వే ఏదన్నా చేయగలవు, నీ చేతిలో తెలియని ఒక మహత్యం ఉంది, నీ మాట తీరు వల్ల ఎదుటివారు నిన్ను మౌలు చేస్తారు, నువ్వు ఎవరినన్నా ఏదైనా చేసి పని సాధించగలవు అని మానసిక ఆనందం కలుగుతుంది. ప్రతి పనిలో కూడా విజయం అనేది సాధిస్తూ ఉంటారు. ఎప్పటి నుంచో మీకు రావాల్సినటువంటి ధనం కానీ లేకపోతే విడిపోయినటువంటి బంధాలు కానీ కలవడం అనేది జరుగుతుంది. ఆహా, నేను అనుకున్నవన్నీ అవుతున్నాయి, నాకు సిక్స్ సెన్స్ పనిచేస్తుంది, ఇన్ని రోజులకి నాకు బలం వచ్చింది అని ఒక నమ్మకంతో కర్కాటక రాశి వారు ఇరవయో తారీఖు వరకు నడుస్తూ ఉంటుంది. ఇరవయో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఆర్థిక పరంగా మీకు ఎదగడానికి ఒక స్లీపింగ్ పార్ట్నర్ దొరకడం కానీ, లేకపోతే ఒక మంచి ఉద్యోగంలో మీరు ప్రవేశించడం కానీ జరుగుతుంది. గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది కర్కాటక రాశి వారికి ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు ఖచ్చితంగా ఏర్పడుతుంది. అది ఆస్తి రానివ్వండి, అనూహ్యంగా ధనం రానివ్వండి, మీరు అనుకున్నటువంటి పనులకి మార్గాలు కనపడడం కానివ్వండి, ఏదన్నా సరే ఒక అద్భుతమైన అవకాశం కర్కాటక రాశి వారికి ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు లభిస్తుందని చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పన్నెండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పద్దెనిమిదో తారీఖు మధ్య వ్యవధిలో చెవికి సంబంధించి కానీ లేదా ముక్కుకి సంబంధించి కానీ రక్తం కారడం, ఇబ్బంది రాయడం, ఈ ముక్కు లోపల ఉన్నటువంటి దూలం వ్యవస్థ కొంచెం ఇబ్బంది కలగడం, కర్ణ కర్ణవేరికి సంబంధించి కొన్ని ఇబ్బందులు కలగడం అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. అది పెద్ద వ్యవస్థగా చెప్పవలసిన అవసరం లేదు. కాస్త డాక్టర్ గారి పర్యవేక్షణ ఒక్క రెండు మూడు రోజులు మీరు ఆ సలహాలు సంప్రదింపులు తీసుకుంటే కనుక సెట్ అయిపోతారు. కాకపోతే భరించడం అనేటువంటిది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో ఈ ఒక్క జాగ్రత్తని మీరు పాటించుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా కర్కాటక రాశి వారు అనూహ్యంగా అప్పులు తీర్చేసేటువంటి మార్గం రావడం, ఎక్కడి నుంచో లంస్ అమౌంట్ తీసుకొచ్చి మొత్తం అప్పులు తీర్చి ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు. ఎప్పటి నుంచో మీరు అమ్మాలి, ఇది వెళ్ళట్లేదు అనుకున్నటువంటి స్థలాలు కానీ ఇల్లులు కానీ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అమ్మేస్తారు. మీరు అనుకున్నటువంటి ధర మీకు రావడం, హమ్మయ్య నేను గట్టుని పెట్టడానికి నాకు మంచి మార్గం దొరికాయి, ఇక నుంచి నేను ఇంతకు ముందు చేసిన తప్పు మళ్ళా చేయకూడదు అనేటువంటి ఒక నిర్ణయానికి వస్తారు. మీ యొక్క తప్పులు తెలుసుకుని వాటిని సరిదిద్దుకుని ఒక స్థాయి అనేటువంటిది మారి జనాల్లో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని ఏర్పరచుకోవడానికి శుక్రుల్లో బుధుడు ప్రవేశించడం వల్ల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు మధ్యలో సమాజంలో ఒక గౌరవం కోసం మీరు పాకులాడటం అనేది జరుగుతుంది. దీనివల్ల కర్కాటక రాశి వారు మీ యొక్క పేరుని కాస్త ప్రఖ్యాతులు అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఏర్పడుతుంది. విద్యార్థులకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అవుతాయి. దీనివల్ల చదువు మీద కాస్త శ్రద్ధ తగ్గుతుంది. లేనిపోని ఇబ్బందులను తలగ తెచ్చుకుంటున్నారు. కొత్త స్నేహాలు ఏర్పడుతూ ఉంటాయి. అది కూడా పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఇరవై ఒకటి మధ్యలో కొత్త స్నేహాలు ఏర్పడతాయి. దీనివల్ల వచ్చేటువంటి భవిష్యత్తులో అనేకమైన సమస్యలు తలగొరుద్దు కూడా ఉంటుంది. కాబట్టి కొత్త స్నేహాలు కర్కాటక రాశి వారు దూరంగా ఉండడం చాలా మంచిది. ప్రతినిత్యము కూడా ఈ కర్కాటక రాశి వారు శ్రీమన్నారాయణ ఆరాధన చేయడం లేదా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన చేయడం చాలా మంచిది.